మనుబోలు మండలంలోని కాగితాలపూరు, ఎల్ఎన్పురం, పెడూరు గ్రామాలలో వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రెండు గ్రామాల ప్రజలు, వైసీపీ నాయకులు ఆయనకి ఘన స్వాగతం పలికారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రతి హామీలను నెరవేర్చి ప్రజలకు అందించారని, ప్రస్తుతం జరగబోయే ఎన్నికల్లో మరోసారి జగన్ ప్రభుత్వాన్ని ఆదరించి సర్వేపల్లి శాసనసభ్యుడుగా తనకు మరో అవకాశాన్ని ఇవ్వాలని మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఓటర్లను అభ్యర్థించారు. ప్రచార రథంపై మాట్లాడుతూ గత ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి పేదలకు, రైతులకు, మహిళలకు ఇచ్చిన హామీలను నెరవేర్చారని వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు అరవై హామీలను ప్రజలకు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా మాట మార్చిన వ్యక్తి మోసగాడంటూ దుయ్యబట్టారు. సర్వేపల్లి నియోజకవర్గంలో ఎక్కడ మట్టి రోడ్డు లేకుండా తన హయాంలో సిమెంట్ రోడ్లు వేయించారని, ప్రజలందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉంటూ వారి సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేశానని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడికి వెళ్ళినా సరే జగనన్న సంక్షేమ కార్యక్రమాలు అందుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు మద్దతు ఇస్తూ ఆయన్ని గుండెల్లో పెట్టుకొని ఎక్కడ లేనటువంటి అభిమానాన్ని చాటుకుంటున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఒకసారి చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో మనందరం గమనించాల్సింది, చంద్రబాబు నాయుడు కొత్తగా ముఖ్యమంత్రిగా పోటీ చేయడం లేదు. ఇంతకుముందు అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రిగా పనిచేశాడు. రెండు వేల పద్నాలుగులో కూడా ఈరోజు ఏదైతే పార్టీలు అన్నీ కలిసి జతకట్టాయో అదేవిధంగా ఆ రోజు కూడా అన్ని పార్టీలు కలిసి ఒకటయ్యాయి. చంద్రబాబు, జనసేన, పవన్ కళ్యాణ్, ఆయనతో పాటు బీజేపీ నరేంద్ర మోడీ ముగ్గురు కలిసే రెండు వేల పద్నాలుగులో పోటీ చేశారు. రెండు వేల పద్నాలుగులో ముగ్గురు కలిసే ఉమ్మడి అజెండా ఇచ్చారు. సరే, ఆరు వందల ఏడు హామీలు ఇచ్చాడు చంద్రబాబు. జనాలు మర్చిపోయారు, హామీలు గుర్తులేవు. కనీసం రెండు ప్రధానమైనటువంటి హామీల గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ఒకటి రైతుల రుణమాఫీ పేరిట రైతులను మోసగించడం, మహిళల రుణమాఫీ పేరిట మహిళలను మోసగించడం. ఒకసారి పాపం పది సంవత్సరాలు అయిపోయింది చంద్రబాబు నాయుడు చెప్పి మాట్లాడి. ఒకసారి మీకు చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఏమి చెప్పాడో ఒక్కసారి వినండి. గెలిచిన తర్వాత చంద్రబాబు ఏ విధంగా మాట మార్చాడో కూడా వింటే చంద్రబాబు ఈరోజు చెప్పినటువంటివి అమలు చేస్తాడా లేదా అనేటువంటి దాని మీద మీకే స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. నాయన ఒక్కసారి.